Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు నేను రెగ్యులర్గా రియల్ ఎస్టేట్లో వీడియోస్ పెడుతూ ఉంటానని. సో అలానే నాకు వచ్చిన థాట్ ప్రకారం ఏంటంటే, నేను గత పది సంవత్సరాలుగా ఎల్ఐసిలో ఏజెంట్గా చేస్తున్నాను, మంచి సేవలు అందిస్తున్నాను. అయితే నాకు వచ్చిన దాని ప్రకారం మన ఎల్ఐసికి సంబంధించిన విషయాలు కూడా ఇదే ఛానల్లో షేర్ చేసుకుందాం. అటు రియల్ ఎస్టేటు, ఇటు ఇన్సూరెన్స్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి మన సబ్స్క్రైబర్స్కి కానీ మన వ్యూవర్స్కి కానీ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఇవాళ నుంచి మనం ఇది ఇది కూడా స్టార్ట్ చేయడం అనేది జరిగింది. సో ఫ్రెండ్స్, మనం రెగ్యులర్గా ఒక్కొక్క policy గురించి కానీ ఎల్ఐసిలో ఉన్న డౌట్స్ కానీ ఇవన్నీ కూడా మనం చెప్పుకుంటూ పోదాం. ఎందుకంటే ఎల్ఐసి అనేది Life Insurance Corporation of India గత డెబ్బై ఐదు డెబ్బై సంవత్సరాల నుంచి కూడా మంచి భూమిలో ఉన్నది, నంబర్ వన్ సేవలు అందిస్తుంది, అద్భుతమైన రికార్డ్ అనేది దానికి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఎల్ఐసిలో policy తీసుకోవడం వల్ల ఎవరికి ఎటువంటి ఇబ్బందులు ఉండవు, మంచి returns ఉంటాయి, మంచి ఇన్సూరెన్స్ ఉంటుంది, మంచి ఫ్యామిలీకి మంచి భరోసా ఉంటుంది, మంచి ఇన్కమ్ ట్యాక్స్ returns ఫైల్ చేయడానికి కూడా మీకు చూపించుకోవడానికి పనిచేస్తుంది. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం అయితే ఒక అద్భుతమైన ప్లాన్ అండి, ఎల్ఐసిలో జీవన్ లాభ్ అని ఈ ప్లాన్ గురించి అయితే తెలుసుకుందాం. ఈ ఎల్ఐసిలో జీవన్ లాభ్ అనే ఈ ప్లాన్ వచ్చేసి ఎండోమెంట్ ప్లాన్ అనమాట. సో ఎండోమెంట్ ప్లాన్ అంటే అంటే ఏంటంటే ఇందులో సేవింగ్స్తో పాటు మనకు returns కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఇందులో వచ్చేసి మనకు మూడు రకాల టర్మ్స్ అయితే మనలో మనకి ఇందులో ఇవ్వడం జరిగింది. సో ప్లాన్ వచ్చేసి ఏంటంటే మన ప్లాన్ ప్లాన్ వచ్చేసి జీవన్ లాభ్ జీవన్ లాభ్ అండి policy పేరు అయితే. సో ఇప్పుడు మనము ఇందులో వచ్చేసి మూడు రకాల టర్మ్స్ అయితే ఉంటాయి. ఒకటంటే ఒకటేమో టెన్ ఇయర్స్ ప్రీమియం పేమెంటు, ఇంకోటి సిక్స్టీన్ ఇయర్స్ ప్రీమియం పేమెంటు, ఇంకోటి twenty one years premium payment అనమాట. అంటే టెన్ ఇయర్స్ పీపీటీ అంటే ప్రీమియం పేయింగ్ టర్మ్ వచ్చి టెన్ ఇయర్స్, మెచ్యూరిటీ టర్మ్ వచ్చేసి సిక్స్టీన్ ఇయర్స్ ఉంటుంది దానికి. So sixteen years P P T, sixteen years premium payment చేస్తే మాత్రం ట్వంటీ వన్ ఇయర్స్కి returns ఉంటాయి. అలానే ట్వంటీ వన్ ఇయర్స్కి కానీ అయితే ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి returns ఉంటాయి. అట్లా దీంట్లో దీంట్లో మూడు రకాల ఆప్షన్స్ అనేది ఉన్నాయి. వీటిల్లో ఏదైనా మనం ఆప్ట్ చేసుకోవచ్చు. ఈ మూడు కూడా ఇందులో ఏదైనా ఆప్ట్ చేసుకోవచ్చు. సో తర్వాత చూసుకుంటే మీకు ఈ మూడు కూడా ఏంటంటే టర్మ్స్ అనమాట, P P M premium payment terms. So ఇందులో మీకు నచ్చిన టర్మ్ అయితే మీరు తీసుకోవచ్చు. సమ్ అష్యూర్డ్ అయితే మినిమం టూ ల్యాక్స్ నుంచి తీసుకోవాలి, రెండు లక్షలు.
Two lakhs minimum minimum sum assured వచ్చి రెండు లక్షలు అనమాట. ఇందులో ఎయిట్ ఇయర్స్ ఉన్న వాళ్ళ నుంచి ఇది ఎలిజిబిలిటీ ఉంటుంది. అలానే ఫిఫ్టీ నైన్ ఇయర్స్ వరకు కూడా తీసుకోవచ్చు. స్టార్ట్ అండి, స్టార్టింగ్ ఏజ్ ఎయిట్ ఇయర్స్ ఉన్న వాళ్ళ నుంచి ట్వంటీ నైన్ ఇయర్స్ ఉన్న వాళ్ళ వరకు మనం తీసుకోవచ్చు. అయితే ఈ జీవన్ లాభ్లో మనకేంటంటే sixteen years, ten years, twenty one years మూడు రకాల టర్మ్స్ ఉన్నాయి కాబట్టి వీటిలో మీకు నచ్చినట్టుగా ఆప్ట్ అయితే తీసుకోవచ్చు. నేను ఒకటైతే చెప్పగలను, ఇందులో ట్వంటీ వన్ ఇయర్స్ కానీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కానీ తీసుకుంటే మీకు ఎక్కువ సమయం ఇన్సూరెన్స్ అనేది ఎక్కువ ఎన్ని ఎక్కువ ఇయర్స్ అనేది ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. అలానే ఎక్కువ returns కూడా రావడం జరుగుతుంది. అయితే ఫస్ట్ మనం చూసుకుంటే కనుక ఒక ఎగ్జాంపుల్ కింద ఒక ట్వంటీ వన్ ఇయర్స్ policy అనేది మీకు ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యావరేజ్ రేట్ వచ్చేసి, యావరేజ్ ఏజ్ వచ్చేసి థర్టీ వన్ ఇయర్స్ అనుకోండి. ఒక twenty five years twenty five years term అనేది మ్యాక్సిమం. ఇందులో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ టర్మ్ తోటి ఒక మీకు ఒకటి ఎగ్జాంపుల్ అనేది నేను చెప్తాను. ఒక ఇరవై ఐదు లక్షలకు, ఎందుకంటే హైలోనే తీసుకుందాం మనం, ఎప్పుడు కూడా మన టార్గెట్ హైలో returns ఎక్కువ వచ్చేట్లాగా చూసుకుందాము. సో నేను చెప్తున్న ప్లాన్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అండి, ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ది కొంచెం ఎక్కువ. ఇందులో రెండు లక్షల నుంచి కూడా తీసుకోవచ్చు మనకు స్టార్టింగ్, అంటే ఒక పదిహేను వేల ప్రీమియం నుంచి కూడా ఉన్నాయి ఇయర్లీ ప్రీమియం. నేనేం చేస్తున్నానంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తీసుకుంటున్నా. Twenty five years sorry twenty five ల్యాక్స్ది twenty five lakhs policy twenty five years maturity అనమాట. అంటే ఇది ఎన్ని ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మెచ్యూరిటీ ఉన్నదానికి ఎన్ని రోజులు ప్రీమియం కడతామంటే మనం సిక్స్టీన్ ఇయర్సే ప్రీమియం పే చేస్తాం. సిక్స్టీన్ ఇయర్స్ మనం పే చేస్తాం. సో మెచ్యూరిటీ అనేది ఎప్పుడు ఉంటుంది అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి ఉంటుంది. అంటే ప్రీమియం పేమెంట్ అయిపోయిన తర్వాత నైన్ ఇయర్స్ వెయిట్ చేస్తే మనకు returns అనేది ఉంటాయి. సో ఇప్పుడు దీంట్లో మనం ఏ ఏ మోడ్స్ ప్రీమియం ప్రీమియం అనేది ఏ ఏ మోడ్స్లో కట్టుకోవచ్చు అంటే ఫస్ట్ ఇయర్లీ కట్టుకోవచ్చు, తర్వాత హాఫ్ ఇయర్లీ కట్టుకోవచ్చు, తర్వాత క్వార్టర్లీ కట్టుకోవచ్చు, తర్వాత మంత్లీ ఈసీఎస్ మోడ్ అని ఉంటుంది, మంత్లీ కూడా కట్టుకోవచ్చు. సో ఇలా ప్రీమియం పేమెంట్ టర్మ్స్ కూడా ఉంటాయి. అయితే ఈ ఇరవై ఐదు లక్షలు చెప్పుకున్నాం కదా, ఈ ఇరవై ఐదు లక్షలకి ప్రీమియం అనేది ఎలా ఉంటుంది? సపోజ్ మనకు వచ్చేసి ఏజ్ వచ్చేసి థర్టీ వన్ ఇయర్స్ అనుకోండి, ఏజ్ వచ్చేసి థర్టీ వన్ ఇయర్స్, ఇతనికి same twenty five lakhs sixteen years P P T payment payment చేసేది, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ returns. దీంట్లో థర్టీ వన్ ఇయర్స్ అతనికి ఇరవై ఐదు లక్షల దానికి చూసుకుంటే మనకు వచ్చేసి ఇయర్లీ వచ్చేసి వన్ పాయింట్ ఒక లక్ష ముప్పై ఐదు వేలు ఉందండి.
ఇయర్లీ. అదే హాఫ్ ఇయర్లీ చూసుకుంటే మనకు సిక్స్టీ ఎయిట్ థౌజండ్ ఉంది. అలానే క్వార్టర్లీ చూసుకుంటే కనుక థర్టీ ఫోర్ థౌజండ్ ఉంది. సో ఇంకా మంత్లీ అంటారా, మంత్లీ చూసుకుంటే కనుక మనకు లెవెన్ థౌజండ్ ఉంది, లెవెన్ థౌజండ్ ఉంది. సో ఇట్లా మనం ఎన్ని ఇయర్స్ కట్టుకుంటా వెళ్తామంటే సిక్స్టీన్ ఇయర్స్ కట్టుకుంటా వెళ్తాం. సిక్స్టీన్ ఇయర్స్ కట్టుకుంటా వెళ్ళిన తర్వాత మనం సిక్స్టీన్ ఇయర్స్కి కలిపి మనం మొత్తం కట్టేది ఎంత ఉంటుందంటే సిక్స్టీన్ ఇయర్స్కి ట్వంటీ వన్ ల్యాక్స్ ఉంటుంది, ట్వంటీ వన్ ల్యాక్స్ ఉంటుంది. మనకు ట్వంటీ ఫిఫ్త్ ఇయర్లో అప్రాక్సిమేట్ returns ఎంత ఉంటాయంటే సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ ఉంటుంది. చూడండి, ఒక థర్టీ వన్ ఇయర్స్ ఏజ్ ఉన్న పర్సన్ ఒక ఇరవై ఐదు లక్షల policy సిక్స్టీన్ ఇయర్స్ కనుక తీసుకుంటే సిక్స్టీన్ ఇయర్స్ ప్రతి ఇయర్కి ఒక లక్ష ముప్పై ఐదు వేలు కట్టుకుంటూ వెళ్తారనమాట. అలా కట్టుకుంటూ వెళ్ళిన తర్వాత సిక్స్టీన్ ఇయర్స్ కట్టేసిన తర్వాత ఇరవై ఐదో సంవత్సరంలో మనకు అరవై ఐదు లక్షలు అనేది రావడం జరుగుతుంది. అయితే ఇది returns. అయితే ఇప్పుడు రిస్క్ పరంగా చూద్దాము. సపోజ్ ఒకవేళ ఇతనికి ఏదైనా జరిగింది అయితే దీంట్లో నేను ఏం చేసినానంటే మీకు చూపిస్తాను. రిస్క్ పరంగా రిస్క్ పరంగా ఏమవుతుంది అంటే రిస్క్, సో దీంట్లో నేను టర్మ్ రైడర్ అనేది ఇంక్లూడ్ చేశా. టర్మ్ రైడర్ టర్మ్ రైడర్ అంటే ఏంటంటే ఇప్పుడు యాక్చువల్గా అయితే ఇరవై ఐదు లక్షల policy కాబట్టి మనకి ఏదైనా రిస్క్ జరిగినప్పుడు, ఏదైనా రిస్క్ జరిగి చనిపోతే ఇరవై ఐదు లక్షలు twenty five lakhs twenty five lakhs death sum assured కింద ఇస్తారు. అదే టర్మ్ రైడర్ ఆప్ట్ చేశాం కాబట్టి ఇంకొక ఇరవై ఐదు లక్షలు అదనంగా ఇస్తారు, ఇంకొక ఇరవై ఐదు లక్షలు అదనంగా ఇస్తారు. అంటే తీసుకున్న వన్ ఇయర్కో టూ ఇయర్స్కో త్రీ ఇయర్స్కో చనిపోయారనుకోండి, ఇరవై ఐదు లక్షలు normal death assurance, death insurance, అలానే term insurance term insurance opt చేసాం కాబట్టి ఇంకో ఇరవై ఐదు లక్షలు ఎక్స్ట్రాగా. అలానే అప్పటి వరకు మన క్యాలిక్యులేషన్ అయిన బోనస్ ఏదైతే ఉందో ఆ బోనస్ కూడా మనకి ఇస్తారు, బోనస్ బోనస్. సో అన్నీ కలుపుకొని ఇలా ఇది ఇలా యాభై లక్షలు ఇక్కడ బెనిఫిట్, ఆ తర్వాత బోనస్ ఏదన్నా ఒక టెన్ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ ఉంటే అది బెనిఫిట్, అన్నీ కలిపి ఒక దగ్గర దగ్గర అరవై ఐదు డెబ్బై లక్షలు అక్కడ కూడా రావడం జరిగింది. సో ఇట్లా చూసుకుంటూ పోతే దీనికి మనకు లోన్ ఎలిజిబిలిటీ ఉంటుంది, అలానే సరెండర్ వాల్యూ కూడా ఉంటుంది అనమాట దీనికి. సో వన్ ఇయర్ ఇట్లా కట్టిన తర్వాత మనం సరెండర్ చేసేస్తే మనకు సరెండర్ అనేది కూడా ఉంటుంది అనమాట. సో సో మనం చూసుకుంటే ఈ విధంగా ఇది ట్యాక్స్లో చూయించుకోవచ్చు. ఇంకోటి దీన్ని ఏంటంటే చిల్డ్రన్ ఎడ్యుకేషన్ లాగా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. సపోజ్ ఒక థర్టీ ఇయర్స్ ఉన్న ఫాదర్ ఎవరైనా ఉంటారనుకోండి, ఆఫ్టర్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ తర్వాత మెడిసిన్ చదివించాలి, లేదంటే ఫారెన్ పంపించాలి. సో వాళ్ళకి కరెక్ట్గా ట్వంటీ ఇయర్స్ నిండేటప్పటికి మన policy మెచ్యూరిటీ కానీ పెట్టుకుంటే ఈ అమౌంట్ అనేది దానికి వాడుకోవచ్చు. అలానే పిల్లల పెళ్ళిళ్ళకి, అలానే ఇతని రిటైర్మెంట్ ఫండ్ లాగా, సో ఇట్లా అన్నిటికి కూడా కలుపుకొని ఈ ఎల్ఐసి జీవన్ లాభ్ అనే policy వచ్చేసి చాలా అంటే చాలా సూపర్బ్ ప్లాన్ అనమాట. సో మీకు ఈ policy details కావాలన్నా పూర్తిగా కావాలంటే వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేసేయండి. సో ఇక్కడ నా నంబర్ ఇస్తాను, మీకు డీటెయిల్స్ అన్నీ ఇస్తాను, మీ policy కూడా క్లోజ్ చేసే బాధ్యత నాది. Friends, thank you. Me KMR.